Hello friends, welcome to my channel. 1967 ఎలక్షన్లో దెందులూరు అసెంబ్లీ, ఏలూరు పార్లమెంటు 7 నియోజకవర్గాల్లో ఒకటిగా ఉంది. దెందులూరు నియోజకవర్గంలో పెదపాడు, పెదవేగి, దెందులూరు మండలాలు ఉన్నాయి. దెందులూరు నియోజకవర్గం మొదటి నుంచి ఇక్కడ కమ్మ సామాజిక వర్గమే ఎమ్మెల్యేగా పోటీదారులుగా ఉన్నారు. 1967 ఎలక్షన్లో 62 ఎలక్షన్లో గెలిచిన మొటపర్తి రామ్మోహన్ రావు తిరిగి కాంగ్రెస్ తరపున పోటీ చేశారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా కెవి సదాశివరావు పోటీ చేశారు. మొటపర్తి రామ్మోహన్ రావుకు 32,088 ఓట్లు పోలవగా, ప్రత్యర్థి అయిన కెవి సదాశివరావుకు 28,274 ఓట్లు పోలయ్యాయి. మొటపర్తి రామ్మోహన్ రావుకు లభించిన మెజారిటీ 3,014 ఓట్ల మెజారిటీ వచ్చింది. మొటపర్తి రామ్మోహన్ రావు congress party నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వీళ్ళిద్దరి మధ్య కేవలం ఓట్ల వ్యత్యాసం 5% మాత్రమే. ఈ ఎలక్షన్ తర్వాత మొటపర్తి రామ్మోహన్ రావు తర్వాత ఎలక్షన్లో కూడా తన హవా కొనసాగించారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్ జరిగే సమయానికి ప్రధానంగా తెలంగాణ ఉద్యమం, ఆర్థిక సవాళ్లు వంటి అనేక ప్రాబ్లమ్స్ మధ్య ఈ ఎలక్షన్ జరిగాయి. ఈ ఎలక్షన్లో ముఖ్యమంత్రి పదవి చేపట్టిన కాసు బ్రహ్మానందరెడ్డి తనదైన పాలనను చూపించారు. రాష్ట్ర అభివృద్ధిలో పారిశ్రామికీకరణ విప్లవానికి ఆయన తొలి అడుగు వేశారు.